హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే పచ్చి పులుసు తెచ్చానండి మీ ముందుకి. చాలా సింపుల్గా అయిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది పక్కా పల్లెటూరు వాళ్ళు చేసుకునే రసం అండి. చాలా బాగుంటుంది. అస్సలు క్లైమేట్ కూడా చల్ల చల్లగా కూల్ కూల్గా ఉన్నప్పుడు ఈ రసం కన్నా తిన్నారు అంటే దెబ్బకి పడిసేం కోల్డ్ అన్నీ ఎగిరిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడున్న చూపిస్తున్న ఉంటే సరిపోతుంది. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే చింతపండు. ఇప్పుడు చింతపండు అనేది మనం ఒకసారి వాష్ చేసేసుకొని ఇందులోకి ఒక 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని బాగా నాననిద్దాం ఫ్రెండ్స్. ఇందులోకి మీరు వేడి వాటర్ కూడా అప్పటికప్పుడు చేసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ మీరు వేడి వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను ఆనియన్స్ని కూడా, అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసేసుకొని ఆనియన్స్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రసం అయితే. పక్కా పల్లెటూరు వాళ్ళు చేసుకునే రసం. పచ్చి పులుసు, చింతచారు అంటారు కదా, ఇలాగే చేసుకుంటారు. చూడండి, ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిలు, అలాగే ఆవాలు కూడా కొంచెం వేసేసుకొని చిటపటలాడిన తర్వాత జీలకర్ర కూడా వేసేసుకొని అవి కూడా బాగా కలర్ చేంజ్ అయ్యాక కరివేపాకు కూడా చిటపట ఆడిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక 70 to 80% అలాగా ఉడికితే సరిపోతాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకు ఫ్రై అవ్వనివ్వకూడదంటే మనం తింటున్నప్పుడు మనము నోటికి తగులుతూ ఉంటే భలే బాగుంటుంది ఆ ఆనియన్ పచ్చి పులుసులో ఉడికినప్పుడు. చూడండి, ఇక్కడ నేను చింతపండు రసం కూడా వేసేసుకుంటున్నాను. ఆ పులుపు తగ్గట్టు కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇది బాగా ఉడకనిద్దాము. ఇది ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్ రసము, చాలా బాగుంటుంది. పక్కా పల్లెటూరు వాళ్ళు చేసుకునే రసము. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కన్నా తక్కువ ఉన్నట్లయితే ఇక్కడ మీరు యాడ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ రసం అయితే. ఇక్కడ చూడండి, బాగా మరుగుతూ ఉన్నది. ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను సాల్ట్ కారం సరిపోయిందా లేదా అనేది. ఇక్కడ కన్నా కారం కన్నా తక్కువ ఉన్నట్లయితే ఇక్కడ మీరు యాడ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇక్కడ నేను పచ్చిమిర్చి స్పైసీ ఉన్నవే వేసాను కాబట్టి నేను ఏం కారం యాడ్ చేయట్లేదు. చాలా బాగుంటుంది ఈ రసం అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. మీ ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ రసం అయితే. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసేసేయండి.